Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తిరుమల వెంకటేశ్వర స్వామి సన్నిధిలో వరుస కుంభకోణాలు వెలుగులోకి రావటం భక్తులను కలవరపాటుకు గురి చేస్తోంది. తిరుమల పరకామణిలో దొంగతనం జరగటం, శ్రీవారి ప్రసాదాల తయారీకి కల్తీ నెయ్యి సరఫరా వంటి స్కామ్లు ఇటీవల బయటపడిన విషయం తెలిసిందే. టీటీడీ నిధులను పెద్ద ఎత్తున దుర్వినియోగం చేస్తున్నటువంటి ఆరోపణలు వినిపిస్తా ఉన్నాయి. ఇప్పుడు మరొక కుంభకోణం బయటపడింది. భక్తులు తీవ్ర ఆవేదనలో ఉన్నారు. అంటే తిరుమల తిరుపతి దేవస్థాన ప్రతిష్టను మసకబార్చేందుకు ఇంత దుర్మార్గాలకు తెగబడుతున్నందుకు భక్తులైతే చాలా బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాదేది కవితకు అనర్హం అన్నట్టుగా, కాదేది అవి అవినీతికి అనర్హం అన్నట్లుగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మార్చేశారు అని బాధపడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఓ కంపెనీ మలబరీ పట్టు శాలువాలకు బదులు వంద శాతం పాలిస్టర్ శాలువాలను పంపిణీ చేసిందని టీటీడీ ఆరోపిస్తోంది. రెండు వేల పదిహేను నుంచి ఇరవై ఐదు వరకు పది సంవత్సరాలు నాసిరకం శాలువాలు సరఫరా అయ్యాయని సమాచారం వస్తోంది. మూడు వందల రూపాయలు విలువ చేసే శాలువాలను ఏకంగా పదమూడు వందల రూపాయలకు కొనుగోలు చేశారని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. అంటే దాదాపు ఒక్కొక్క శాలువాకి వెయ్యి రూపాయలు నొక్కేశారు. దీన్ని బట్టి అర్థమవుతోంది. ఈ కుంభకోణానికి పాల్పడ్డ వ్యక్తులను గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని అవినీతి నిరోధక శాఖను టీటీడీ కోరినట్టుగా సమాచారం వస్తుంది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లైవ్ కాల్లో జాయిన్ అయ్యారు మా ప్రతినిధి ఉమాశంకర్ తిరుపతి నుంచి. ఉమాశంకర్, ఏంటి అసలు ప్రతి చోట స్కామే కనిపిస్తుంది? మొన్నటి వరకు పరకామణి చోరీకి సంబంధించి ఎలాంటి సంచలనమైన విషయాలు వెలుగులోకి వచ్చే చూసాం. శ్రీవారి సొమ్మును ఏ విధంగా నొక్కేశారో ఆ తర్వాత ఎంత వివాదమైందో మనం చూసాం. అంతకుముందు లడ్డూలో కూడా అసలు నెయ్యి అనే పదమే లేదు, అసలు నెయ్యే కాదు, పామాయిల్లో రసాయనాలు కలిపి నెయ్యి లాగా వాడేశారు, ప్రసాదాలని పూర్తిగా అపవిత్రం చేశారని చెప్పి విన్నాం. ఇప్పుడు ఇది మలబరీ పట్టు విషయంలో అసలు ఏం జరుగుతుంది, అక్కడ ఉన్నటువంటి అధికారులు ఏం చెప్తున్నారు, ప్రస్తుతం ఈ స్కామ్ ఏ విధంగా బయటకు వచ్చింది, పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి.
యా వలి, ఇప్పటికే టీటీడీని కుదిపేస్తున్నటువంటి అటు పరకామణి, ఇటు కల్తీ నెయ్యి, తులాభారం కేసులు నడుస్తున్నటువంటి సందర్భంగానే ప్రస్తుతం టీటీడీలో మరో భారీ స్కామ్ వెలుగు చూసింది. టీటీడీ పాలక మండలి సమావేశంలో దీనిపైన చర్చించినట్లయితే తెలుస్తోంది. రెండు నెలల క్రితం టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు ఒక అనౌన్స్ చేశారు. టీటీడీకి ఆ ఏదైతే సప్లై చేసేటువంటి ఈ యొక్క పట్టు వస్త్రం అంటారు, అంటే దీన్ని వేద ఆశీర్వచనం ఇచ్చేటువంటి సమయంలో భక్తులకి సత్కరిస్తూ ఉంటారు. సో అటువంటి వస్త్రాన్ని టీటీడీ నగరికి చెందినటువంటి కొన్ని కంపెనీల ద్వారా తీసుకుంటోంది. సో తీసుకునేటువంటి క్రమంలో వాళ్ళు ఇచ్చినటువంటి ముందుగా ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారము దా దాన్ని ఆ నిబంధనల ప్రకారం నడుచుకోవట్లేదు అనేటువంటి విషయాన్ని టీటీడీ ఇప్పటికే గుర్తించినటువంటి పరిస్థితి. దీనిపైన కూడా ఏసీబీ ఎంక్వైరీ అయితే వేసినటువంటి పరిస్థితి. అసలు వాస్తవంగా ఏం జరిగిందో మనం ఒకసారి గమనిస్తే రెండు వేల పదహైదులో టెండర్ దక్కించుకునింది నగరికి చెందినటువంటి విఆర్ఎస్ ఎక్స్పోర్ట్స్ అనేటువంటి కంపెనీ, దాంతో అనుబంధంగా ఉన్నటువంటి తిరుమల ఫ్యాబ్రిక్స్, దాంతో పాటు కూడా విఎం రాజా పౌడర్ లూమ్ యూనిట్ అనేటువంటి మరో కంపెనీ, దాంతో పాటు కూడా నానా కాటన్స్, ఇవన్నీ కలిపి కూడా టీటీడీకి ఈ ఒక వస్త్రాన్ని అందజేస్తోంది. కాకపోతే ఖచ్చితంగా టీటీడీకి అందజేసేటువంటి వస్త్రంలో పట్టు అనేది ఉండాల్సి ఉంటుంది. శంకు చక్ర నామాలతో పాటు ఓం నమో వెంకటేశాయ అని దానిపైన ఉంటుంది. దాన్ని శ్రీవారి వేద ఆశీర్వచనంలో భక్తులకి సత్కరిస్తూ ఉంటారు. దాన్ని కప్పి మరీ వేద ఆశీర్వచనం ఇస్తూ ఉంటారు. సో అటువంటి వస్త్రాలు భారీ స్కామ్ జరిగినట్టయితే తెలుస్తుంది. రెండు వేల పదహైదు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే దాదాపు ఇప్పటి వరకు టీటీడీ లెక్కల్లో ఉన్నటువంటి దాని ప్రకారం యాభై నాలుగు కోట్ల తొంభై లక్షల తొంభై వేల ఏడు వందల ఎనభై రెండు రూపాయలు ఇప్పటి వరకు టీటీడీ నుంచి ఆ ఎక్స్పోర్ట్స్ కంపెనీకి అందినట్టయితే తెలుస్తుంది. వాళ్ళ దగ్గర నుంచి అనేక దఫాలుగా ఈ ఒక కాటన్స్ అనేది తీసుకోవడం జరిగింది. కాకపోతే ఇది సిల్కా లేకపోతే ఆ పాలిస్టర్ అనే దానిపైన కూడా టీటీడీకి సందేహం వచ్చినటువంటి నేపథ్యంలోనే దాన్ని మైసూర్లోని సిల్క్ బోర్డుకి పరిశీలనకై పంపించారు. దాంతో పాటు కూడా ధర్మవరము, కంచిలో ఉన్నటువంటి నాణ్యతా పరీక్షల కోసం పంపించారు. కాకపోతే కంచిలో ఉన్నటువంటి ఒక సంస్థని ఈ ఒక్క విఆర్ఎస్ ఎక్స్పోర్ట్స్ అనే సంస్థ మెయింటైన్ చేసి అది పట్టుగానే నిర్ధారించే విధంగా కూడా రిపోర్ట్ తెప్పించింది. కాకపోతే ఇక్కడ మైసూర్ సిల్క్ బోర్డు కావచ్చు, అంటే ధర్మవరంలో ఉన్నటువంటి నాణ్యతా పరీక్షా కేంద్రం నుంచి ఇది ఖచ్చితంగా సిల్క్ కాదు, ఆ పాలిస్టర్ తో కూడుకున్నటువంటి క్లాత్ గా వాళ్ళు నిర్ధారించినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం దానిపైన విచారణ జరుగుతోంది. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అది దాదాపు రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు వాల్యూ చేసేటువంటి ఈ ఒక్క క్లాత్ ని పదమూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు కోట్ చేసి ఇప్పటి వరకు సప్లై అందిస్తున్నారు. సో ఇక్కడ సప్లై అందించినటువంటి వారు కావచ్చు, అంటే మార్కెటింగ్ సంబంధించి వాళ్ళే కీలకంగా వ్యవహరించినట్టయితే తెలుస్తుంది. అప్పట్లో ఉన్నటువంటి బోర్డు మెంబర్లు ఆ ఈ యొక్క పర్మిషన్ తోనే వాళ్ళ సిఫారసుతోనే ఇవన్నీ కూడా జరిగినట్టయితే టీటీడీ ఒక అంచనా వేస్తుంది. కాబట్టి దానిపైన ఇప్పటికే లోతైనటువంటి దర్యాప్తు జరుగుతుంది. సాధారణంగా శ్రీవారి దర్శనానికి వెళ్ళేటువంటి వారు కావచ్చు, అంటే విఐపి బ్రేక్ వెళ్ళేటువంటి వారు వేద ఆశీర్వచనం టికెట్ తీసుకొని రంగనాయకుల మండపంలో వేద పండితుల చేత ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఈ యొక్క వస్త్రాన్ని అయితే వాళ్ళకి కప్పుతూ ఉంటారు. సో అటువంటి
ఉమాశంకర్, పది సంవత్సరాల పాటు పది సంవత్సరాల పాటు అసలు ఏ విధంగా కొనసాగింది? ఎందుకు దీని మీద సరైనటువంటి విచారణ జరిపించలేదా? లేదంటే వీళ్ళు అనుమానం రాకుండా చేశారా? లేకపోతే అక్కడ ఉన్నటువంటి పై అధికారులు కూడా కుమ్మక్కవటం వల్ల ఇంత తతంగం నడిచిందా?
ఖచ్చితంగా దీనిపైన అధికారుల లోపాయికారి ఒప్పందం అనేది స్పష్టంగా కనిపిస్తోంది. అంటే కేవలం ఈ ఒక్క వస్త్రాల్లోనే కాదు, అనేక వ్యవహారాల్లో కూడా కుంభకోణాలు వెలుగు చూస్తూ ఉన్నాయి. పప్పు దినుసుల్లో కావచ్చు, లేదంటే టిటిడి కొనుగోలు చేసేటువంటి ప్రతి వస్తువులోనూ ఇలాంటి వ్యవహారం అనేది ఉందనేటువంటి విషయం ఇటీవలే నూతన బోర్డు ఏర్పడిన తర్వాత వెలుగులోకి వస్తున్నటువంటి సందర్భంగా ప్రస్తుతం ఈ ఒక్క వస్త్రానికి సంబంధించి ఎటువంటి అనుమానం రాకుండా అచ్చు పట్టులాగే ఉండేటట్టు పాలిస్టర్ ని సిద్ధం చేసి ఎటువంటి అనుమానం రాకుండా దాన్ని మరింత మెరిసేటట్టు దాన్ని తీర్చిదిద్ది పంపిస్తున్నటువంటి పరిస్థితి. ఇది నగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి దాదాపు అక్కడంతా కూడా క్లాత్స్ అనేది రెడీ చేస్తూ ఉంటారు. బట్టల చేనేత కార్మికులు అనేది ఎక్కువగా ఉంటారు. సో అక్కడ ఉన్నటువంటి వాళ్ళని టార్గెట్ చేసుకుంటూ వాళ్ళని ద్వారా ఇక్కడ అధికారులతో లోపాయికారి ఒప్పందం చేసుకొని వీళ్ళకింత కమిషన్ వాళ్ళకింత కమిషన్ అనే వ్యవహరిస్తూ కూడా వాళ్ళకి ఇచ్చే మొత్తం ఎంత, టీటీడీలో ఉన్నటువంటి ఈ ఒక్క తిమింగలాలకు సంబంధించినటువంటి ఎంత తీసుకుంటున్నారనే దానిపైన కూడా ఇప్పటికే ఏసీబీ విచారణ అయితే జరుగుతుందని చెప్పొచ్చు.
దాదాపు ఇది ఎన్ని కోట్లకు సంబంధించిన స్కామ్, ఎంత స్కామ్ చేశారు, ఎన్ని కోట్లు?
అంటే ఇప్పటి వరకు యాభై నాలుగు కోట్ల తొంభై ఐదు లక్షల తొంభై వేల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు టీటీడీ నుంచి ఆ ఒక్క మర్చెంట్ ఎవరైతే ఉన్నారో అతనికి అందినట్టయితే తెలుస్తుంది. అంటే ఇప్పటి వరకు బిల్లుల రూపంలో వాళ్ళకి శాంక్షన్ అయినటువంటి అమౌంట్ ఇప్పటి వరకు గుర్తించారు. వెంటనే దాన్ని రద్దు చేశారు కాబట్టి ఇప్పటి వరకు వాళ్ళు ఎంత స్టాక్ పంపించారు, అసలు వాళ్ళకి ఎంత అందింది, అప్పుడు స్టాక్ వేసే దీంతో ఎవరు క్వాలిటీ కంట్రోల్ ఉన్నారు, దీనిపైన ఎక్కడ టెస్ట్ చేశారనే దానిపైన కూడా ఇప్పటికే ఎంక్వైరీ ఎక్కడైతే టీటీడీకి అనుమానం వచ్చిందో పరీక్షలకి పంపించారు. పరీక్షల్లో ఖచ్చితంగా పట్టు దాన్ని పాలిస్టర్ గానే రెండు సంస్థలు నాణ్యతా సంస్థలు గుర్తించాయి కాబట్టి అటు సెంట్రల్ సిల్క్ బోర్డు కూడా దీనిపైన కీలకంగా వ్యవహరిస్తోంది, దీనిలో ఇన్వాల్వ్ అయింది. ఇక మీదట ఇటువంటి వస్త్రాలు కానీ లేకపోతే శ్రీవారికి సంబంధించినటువంటి శేష వస్త్రాలు కొనుగోలు చేయాలంటే ఖచ్చితంగా సిల్క్ సెంట్రల్ బోర్డుకు సంబంధించినటువంటి అనుమతి తీసుకోవాలనే ఒక సూచన అయితే చేసింది. ఆ రకంగా కూడా టీటీడీ నడుచుకునేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఇవాళ కూడా దానికి సంబంధించి సెంట్రల్ సిల్క్ బోర్డు అధికారులతో పాటు టీటీడీ అధికారులు కూడా సమావేశం అయ్యి దీనిపైన ఒక కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం కనిపిస్తోంది.
ఓకే
ఇప్పటి వరకు జరిగినటువంటి స్కామ్ కి సంబంధించి పూర్తిగా ఏసీబీ అధికారులు దానిపైన దృష్టి సారించారు కాబట్టి నగిరిలో ఉన్నటువంటి ఈ యొక్క కంపెనీస్ కూడా సోదాలు చేసి అక్కడ వాళ్ళని విచారించేటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది.
ఓకే ఉమాశంకర్, ఈ స్కామ్కి సంబంధించి మరింత లేటెస్ట్ డెవలప్మెంట్స్ కోసం మళ్ళీ ఒకసారి మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాం. తిరుమల శ్రీవారికి ముఖ్యంగా ఈ శాలువాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంటే విరాళాలు సమర్పించే భక్తులు కావచ్చు, విఐపి బ్రేక్ దర్శన టికెట్లు కొనుగోలు చేసే వాళ్ళకి రంగనాయకుల కళ్యాణ మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించి ఆ తర్వాత ఈ పట్టు శాలువాలను టీటీడీ వాళ్ళకి అందిస్తారనమాట. సో టీటీడీ ఎప్పటికప్పుడు కోట్ల రూపాయల విలువైనటువంటి పట్టు శాలువాలని సేకరిస్తుంది. సో ఇందులో కూడా ఇంత పెద్ద స్కామ్ చేశారన్న వార్త ఎప్పుడైతే బయటకు వచ్చిందో భక్తులైతే చాలా ఆవేదనతో ఉన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని పూర్తిగా అవినీతిమయం చేసేశారని చెప్పి పెద్ద ఎత్తున చర్చించుకుంటున్న పరిస్థితి ఉంది. ఇంకా వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. విజిలెన్స్ తనిఖీల విషయం బయటకు వచ్చింది. తర్వాత ఏసీబీతో కూడా విచారణ జరిపించాలని చెప్పి ఇప్పుడు డైరెక్ట్గా టీటీడీనే ఏసీబీ విచారణకు ఆదేశించినట్టుగా సమాచారం వస్తుంది. సో చూడాలి నెక్స్ట్ ఏం జరగబోతుంది, ఇంకా ఎంత స్కామ్ అనేది కూడా అతి త్వరలోనే బయటకు వచ్చే అవకాశం ఉంది.